ఆర్బీకే ఛానల్ కి స్వాగతం. రైతు సోదరులకు నమస్కారం. ఈ రోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలం దాములూరు గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ చెరుకుమల్లి హనుమంతరావు గారు ఆర్బీకే స్టూడియోకి విచ్చేశారు. హనుమంతరావు గారు నమస్తే అండి.
నమస్తే అండి.
వీరు వ్యవసాయ పంటల సాగులో మేలైన యాజమాన్య పద్ధతులు, ముఖ్యంగా పంట మార్పిడి విధానాలు పాటిస్తున్నారు. హనుమంతరావు గారు, మీకున్న విస్తీర్ణంలో మీరు ఏ ఏ పంటలు సాగు చేస్తున్నారు?
పది పన్నెండు ఎకరాల భూమి ఉంది. దానికి కొంచెం అదనంగా కౌలు చేస్తాం. మేము మేజర్గా పత్తి, శనగ, కొంచెం మొక్కజొన్న, ఇలా మూడు పంటలు. ఈ సంవత్సరం కొంచెం జొన్న సాగు చేసాము.
పత్తి పంట ఏ నెలలో నాటుతారు?
పత్తి పంట మామూలుగా అయితే జూలై సెకండ్ వీక్ లో స్టార్ట్ చేసేవాళ్ళం అండి. గులాబీ రంగు పురుగు తాకిడి కొంచెం ఎక్కువగా ఉండటం మూలాన జూన్ లాస్ట్ లో కానీ వర్షం పడగానే మొలకొచ్చేలా ఇంకొంచెం ముందుకు వెళ్తున్నారు. దానివల్ల ఏంటంటే ఫస్ట్ వచ్చే కాయలకు కానీ పంటలో ఈ గులాబీ రంగు పురుగు తాకిడి తక్కువగా ఉంటుందని రైతులు కొంచెం ముందుకు అడ్వాన్స్ గా వెళ్తున్నారు.
పత్తి పంట విత్తనాలు ఏ విధంగా నాటుతారు?
విత్తనాలు మామూలుగా సాలుకి సాలుకి మధ్యలో యాభై అంగుళాలు గ్యాపు, మొక్కకి మొక్కకి మధ్యలో రెండున్నర అడుగుల గ్యాప్తో మనుషులతో గుచ్చిస్తారు.
ఈ పత్తిలో రసం పీల్చే పురుగుల నివారణ ఏ విధంగా చేస్తారు?
రసం పీల్చే పురుగు కోసం ఎక్కువగా మా వరకు మేము వేప నూనె యూజ్ చేస్తాం. దానికి తోడు ఫెర్టిలైజర్స్, కెమికల్స్ కొంచెం కలిపి యాజమాన్య సాగు చేస్తూ ఉంటాం. వేప నూనె ఇది చేయటం వలన రసం పీల్చే పురుగులు కాకుండా ఈ దోమ వస్తుంది కదండి, పచ్చదోమ, తెల్లదోమ, అవి కూడా చాలా వరకు సమర్థవంతంగా అరికట్టవచ్చు.
తెల్లదోమ. పత్తి పంట సాగు ఎకరానికి ఎంత ఖర్చు అవుతుంది?
యాభై నుంచి యాభై ఐదు వేలు అంటే దానికి వచ్చే చీడపీడల్ని లేదు దాన్ని బట్టి కొంచెం ఖర్చు పెరుగుతూ ఉంటుంది.
ఓకే.
మినిమం కౌలు కొంచెం ఎక్కువగా ఉన్నాయి, యాభై నుంచి యాభై ఐదు వేలు, కొంచెం ఎక్కువగా పెట్టుబడి అయితే అరవై వేల వరకు కూడా వెళ్తూ ఉంటుందండి.
ఎంత నికర ఆదాయం వస్తుందండి ఖర్చులు పోను?
పది పదిహేను వేలు నికర ఆదాయం ఉంటుంది.
ప్రతి ఈ సంవత్సరం ఒక పొలంలో పండిస్తారు, మళ్ళా ప్రతి సంవత్సరం కూడా ఇదే పొలంలో వేస్తారా?
పంట పంట మార్పిడి చేస్తూ ఉంటామండి. ఈ సంవత్సరం పత్తి వేసిన పొలాన్ని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ శనక్కి ఉంటాం.
ఈ పంట మార్పిడి విధానం పాటించడం వల్ల ఎలాంటి ఫలితం పొందుతున్నారు?
పంట ఏపుగా పెరుగుతుందండి. కొంచెం చీడపీడలు కూడా తట్టుకునే శక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ తెగుళ్ళు బెడద తక్కువగా ఉంటుంది. పెట్టుబడి కొంచెం తక్కువగా ఉంటుంది. మనకు నికరంగా ఆదాయం వచ్చే అవకాశం
ఓవరాల్ గా ఈ పంట మార్పిడి పాటించడం వల్ల మీకు పంట బాగా ఆరోగ్యంగా ఉండి తెగుళ్ళ నుంచి తట్టుకుంటుంది.
తట్టుకుంటుంది.
పత్తి పంటలో ఆచరించే మెరుగైన యాజమాన్య పద్ధతుల గురించి, ముఖ్యంగా పంట కాలంలో ముందుగానే నాటుకుంటే గులాబీ రంగు పురుగు తాకిడి నుంచి కొంతవరకు తట్టుకుంటుందని, అదేవిధంగా పంట మార్పిడి వలన కలిగే ప్రయోజనాల గురించి కూడా ఛానల్ ద్వారా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.